నమస్కారం. నా పేరు వకీల్ వంశీ. మాది ఇంద్రానగర్ శాలపల్లి గ్రామం, హుజురాబాద్ మండలం. మొన్న గత 2 రోజుల క్రితం కొందరు మూర్ఖులు మా రాజేందర్ అన్న గొడుగులు, గడియారాలు పలగొట్టి, గొడుగులను చింపేసి, సంస్కారహీనులుగా ప్రవర్తించి మా రాజేందర్ అన్నను జాతీయ జెండాను తొక్కడం జరిగింది. ఇది మంచి పద్ధతి కాదు. రాజేందర్ అన్న ఒక గొడుగుల మీదనే, గడియారాల మీదనే లేడు. ప్రతి దళిత బిడ్డల హృదయాలలో, ప్రతి పేద కుటుంబాలలో వాళ్ళ గుండెల్లో నిలిచిన వ్యక్తి, ఏకైక నాయకుడు రాజేందర్ అన్న. మీరు గొడుగులను చింపుతారు కావచ్చు, గడియారాలను పగలగొడతారు కావచ్చు, కానీ ఇక నుంచి హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న యువకులు అందరూ రాజేంద్ర అన్నకు బ్రహ్మరథం పట్టుకుంటా ఇలా పచ్చబొట్టు టాటోలు ఎంచుకోవడం జరుగుతుంది. మీరు వీటిని చెరపగలరా? మీరు వీటిని తొక్కగలరా? తొక్కుతే మేము ఊరుకుంటామా? ఇంకొకసారి ఇలాంటి చిల్లర రాజకీయాలు చేయకుండా ప్రజాస్వామ్యబద్ధంగా ఓట్లతో తెలుసుకుందాం. ఇంకొకసారి రాజేంద్ర అన్నను విమర్శిస్తే తగిన గుణపాఠం చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రాజేంద్ర అన్న మోచేతి నీళ్లు తాగిన వాళ్ళు కూడా అసలు రాజేంద్ర అన్న లేకుంటే వాళ్ళ బ్రతుకులు ఎట్లుండో ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి మీరు ఎక్కువ తక్కువ మాటలు వదిలిపెట్టుకుంటా, మర్యాద లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే సహించేది లేదు. మీలాగా, మీ టీఆర్ఎస్ పార్టీ నాయకుల్లాగా ఇష్టం వచ్చినట్టు కుక్కల్లాగా వాగడం నేర్పలే మా రాజేంద్ర అన్న. మాకు ఒక సంస్కారం, ఒక పద్ధతి, ఒక నిబద్ధత నేర్పిండు. మమ్మలను 10 మంది తిట్టినా కూడా ఓర్చుకొని పోయే గుణం మా రాజేంద్ర అన్నది మాది. కాబట్టి మేము తిట్టాలనుకుంటే, మేము చింపాలనుకుంటే మీ టీఆర్ఎస్ ఫ్లెక్సీలు, మీ టీఆర్ఎస్ జెండాలు, మీ టీఆర్ఎస్ నాయకులు ఏ గ్రామంలో తిరగరు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.